నీకు నేను ఒక గొప్ప వరం ఇస్తున్నాను, నీకు రోగాలు రావు. అందుకే కాకి ఇలా తీసి పడేసింది తినేస్తుంది, మిరపకాయలు తినేస్తుంది, ఇంగిళ్ళు తినేస్తుంది. బహుశా మున్సిపాలిటీ వాళ్ళకి దానంత ఉపకారం చేసే ప్రాణి ఇంకొకటి ఉండదు. సగం పరిశుభ్రత అదే చేసేస్తుంది రహదారులవిని. అటువంటి కాకి ఏది తిన్నా దానికి అనారోగ్యం ఉండదు. కాకి ఆయుర్దాయం ఎంత అని ఓ కాకిని చూపించి అడిగారు అనుకోండి, ఎవడూ చెప్పలేడు. అంత బలంగా ఉంటుంది. సాధారణంగా బలవన్మరణం తప్ప, ఏ విద్యుద్ఘాతానికో మరణించాలి తప్ప, సహజంగా వృద్ధురాలైపోయి కాకి చచ్చిపోయిందని చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి నిన్ను రోగం ఏమీ చెయ్యదు. పైగా నీకు ఒక గొప్ప వరం ఇస్తున్నాను, నువ్వు ముట్టుకుంటే పితృదేవతలు తిన్నట్టే. అందుకే ఇప్పటికీ తద్దినం పెట్టినప్పుడు పిడచ కాకి ముట్టుకుందా లేదా అని కాకి వచ్చింది అమ్మయ్యా అంటారు. అది ఎవరిచ్చిన వరం అంటే, ఒకప్పుడు యమధర్మరాజు గారు రా రా రావణాసురుణ్ణి చూసి భయపడి కాకికి ఇచ్చినటువంటి వరం.